V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome to iDream. నేను మీ భవ్య. సాధారణంగా మన ఒంట్లో చాలా ఫ్యాట్ పెరిగిన తర్వాత దాన్ని తగ్గించడానికి ఎంత ఎక్సర్సైజులు, ఫుడ్ తిన్నా తగ్గట్లేదు అనే ఫీలింగ్ ఉంటుంది. కొన్నిసార్లు diabetes వల్ల కూడా ఒబెసిటీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. వీటన్నిటిని కాస్మెటిక్ సర్జరీ ద్వారా తగ్గించే ఛాన్సెస్ ఉంటాయా? ఇవన్నీ మాట్లాడడానికి మెడికవర్ హాస్పిటల్ నుంచి డాక్టర్ రాజశేఖర్ మాదాల కాస్మెటిక్ సర్జన్ ఉన్నారు. డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నిజంగానే ఒబెసిటీ బాగా ఎక్కువగా పెరిగిపోతుంది ఈ మధ్య, చిన్న పిల్లల నుంచి వస్తుంది ఈ మధ్య. కొన్నిసార్లు diabetes రీజన్ కాకపోవచ్చు. సో మరి వీళ్ళందరికీ ఒక్కసారిగా ఫ్యాట్ తగ్గించడానికి సొల్యూషన్ ఉంటుందా కాస్మెటిక్ సర్జరీ ద్వారా?
సో లైపోసక్షన్, లైపోస్కల్ప్టింగ్ అంటామండి. లైపోసక్షన్ అంటే ఏంటంటే చిన్న హోల్ నుంచి 2 mm to 3 mm size hole నుంచి 7 to 8 litres fat లాగేయటాన్ని liposuction అంటారు. సో సింపుల్గా లైపో అంటే ఫ్యాట్, సక్షన్ అంటే బయటికి లాగేయటం.
ఓకే ఓకే
లైపో స్కల్ప్టింగ్ అంటే ఏంటంటే ఆ లైపోసక్షన్ ద్వారాగా బాడీని షేప్ స్కల్ప్ట్ చేయటాన్ని లైపో స్కల్ప్టింగ్.
ఓకే ఓకే
లైపో స్కల్ప్టింగ్ అంటే లైపోసక్షన్ ద్వారాగా బాడీని షేప్ చేయటం అనమాట.
okay okay
so ఇదొకటి. నెక్స్ట్ ఇది వెయిట్ రిడక్షన్ కోసం కాదండి. ఎప్పుడు లైపోసక్షన్ అనేది ఎప్పుడు వెయిట్ రిడక్షన్ కోసం కాదు, ఓన్లీ ఫ్యాట్ తీయటానికి.
ఓన్లీ ఫ్యాట్. Okay okay
so ఎవరన్నా వెయిట్ తగ్గుతుంది లైపోసక్షన్ చేసి అంటే నమ్మొద్దు, అబద్ధం అది. సో ఎప్పుడైనా ఫ్యాట్ తగ్గుతుంది.
okay okay
ఫ్యాట్ తగ్గటం వల్ల ఆటోమేటిక్గా తొడలు లా ఉన్నాయి, పరిగెత్తలేకపోతున్నారు. సో కనీసం ఫ్యాట్ తీయటం వల్ల తొడలు సన్నబడి పరిగెడతారు చక్కగా.
సార్, అంటే ఒక్కసారి మన బాడీలో ఫ్యాట్ తీసేసిన తర్వాత స్కిన్ అంతా కూడా మనకి ఎక్కువగా సాగింగ్ టైప్ ఉండొచ్చు కదా సార్, అటువంటి ఇబ్బంది ఉంటుందా?
సాగింగ్, అవును. సో యూజువల్గా స్ట్రెచ్ మార్క్స్ లేకుండా యంగ్స్టర్స్లో చేస్తే అండి స్కిన్ ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోద్ది. ఇప్పుడు చేతులు లావుగా ఉన్నాయి, చేతులకి లైపోసక్షన్ చేస్తే ఆటోమేటిక్గా చక్కగా స్కిన్ లోపలికి వెళ్ళిపోద్ది కంప్రెషన్ గార్మెంట్ వేసుకుంటే.
ఓకే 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 ఓకే
మరి ఇలా కిందకి ఏలాడే స్కిన్కి లైపోసక్షన్ చేసామనుకోండి, ఎక్కువ హ్యూజ్ ఆర్మ్స్కి స్కిన్ ఏలాడుతూ ఉంటుంది.
ఓకే
అలాగే పొట్ట కూడా. సో యంగ్స్టర్స్కి కొంచెం పొట్ట ఉన్న వాళ్ళకి లైపోసక్షన్ చేస్తే స్కిన్ చక్కగా లోపలికి వెళ్ళిపోద్ది. హ్యూజ్ టమ్మీ ఉన్న వాళ్ళకి లైపోసక్షన్ చేస్తే స్కిన్ అంతా అక్కడే ఉంటుంది. సో టమ్మీ టక్ అని స్కిన్ ఎక్సర్సైజ్ చేయాలి.
ఓకే
అది డెలివరీ అయిన లేడీస్లో కూడా ఓన్లీ లైపోసక్షన్ చేస్తే యూజ్ ఉండదు, టమ్మీ టక్ చేస్తే ఎక్కువ యూజ్ ఉంటుంది.
ఓకే ఓకే
అట్లా. సో ఓన్లీ లైపోసక్షన్ సరిపోద్దా, లైపోసక్షన్తో పాటు టమ్మీ టక్ కూడా చేయాలా అనేది ఒకటి.
ఓకే
కొంతమంది థైస్కి లైపోసక్షన్ చేస్తాం, డబల్ చిన్కి లైపోసక్షన్ చేస్తాం, ఆర్మ్స్కి చేస్తాం, చెస్ట్కి చేస్తాం, అబ్డామిన్కి చేస్తాం, వెనకాల లవ్ హ్యాండిల్స్ అంటే వెనకాల నడుము దగ్గర టైర్స్ అంటారు కదా, అక్కడ చేస్తాం.
అవునవును. అవునవునవును.
మేల్స్లో ఫీమేల్స్ లాగా చెస్ట్ ముందుకు వచ్చేస్తుంది, గైనకోమాస్టియా అంటాం, ఫీమేల్ బూబ్, మేల్ బూబ్స్ అంటాం, ఫీమేల్ చెస్ట్ లాగా అయిపోతూ ఉంటుంది.
అవును.
దానికి కూడా మనం లైపోసక్షన్ చేసుకోవచ్చు చక్కగా.
ఓకే.
సో లైపోస్కల్ప్టింగ్ అంటే బాడీ కాంటూరింగ్లో ఒక పార్ట్.
సో బాడీని కాంటోర్ చేయటానికి లైపోసక్షన్ చేసి నీట్గా స్కల్ప్ట్ చేయటానికి లైపోస్కల్ప్టింగ్, బాడీ కాంటోరింగ్ ఇవన్నీ
అంటే ఇది కంప్లీట్లీ డిఫరెంట్. అంటే వెయిట్ లాస్ అనేది మొత్తం డిఫరెంట్. ఈ ఒబేసిటీ ఉన్న
అసలు మీకు వెయిట్ లాస్ అనే దాంట్లో లైపోసక్షన్ రాదండి.
రాదు. ఓకే. చాలా మంది ఈ మధ్య మరి అదే ఫీల్ అయిపోయి లావుగున్న తగ్గిపోతా, వెయిట్ కూడా ఒక్కసారిగా తగ్గిపోతుంది నాది అనే ఫీలింగ్ వెళ్ళిపోతున్నారు సార్.
కాకపోతే 7-8 లీటర్లు 7-8 లీటర్లు ఫ్యాట్ తీసినప్పుడు కనీసం ఒక 3-4 కేజీలన్నా వెయిట్ తగ్గుతాం. ఆ వెయిట్ ఫ్యాట్ తీయటం వల్ల తగ్గుతాం, కానీ ఆ ఫ్యాట్ తగ్గి మీకు వెయిట్ లాస్ కోసం ఫ్యాట్ తీయట్లేదు మనం. షేప్ చేంజ్ చేసాక పొట్ట లావుగా ఉందండి, షర్ట్లోంచి బాగా అసహ్యంగా కనిపిస్తుంది అంటే పొట్ట తగ్గిస్తాం.
అవును. ఓకే.
థైస్ దగ్గర బాగా లావుగా ఉంది, మనం చీర కట్టుకున్నా, సల్వార్ వేసుకున్నా, జీన్స్ వేసుకున్నా, ఏం వేసుకున్నా ఆడ్గా కనిపిస్తుంది అంటే చేస్తాం.
సార్, కొంతమంది సైజ్ 0 ఉండాలి కాబట్టి నాకు షేప్ కావాలి ఇవి అని అనుకుంటారు కదా, వాళ్ళకు కూడా చేయడం కరెక్టేనా? బాడీలో లైక్ అంటే బాడీలో ఎంతవరకు ఫ్యాట్ ఉండొచ్చు అనేది ఏమన్నా ఉంటుందా?
కరెక్టేనా అంటే చూడండి, అట్లా ఏం లేదండి. మీకు షేప్గా నీట్గా ఆడ్గా లేకుండా కాంటోర్ చేయడానికి లైపోసక్షన్ చేసుకోవచ్చు. లిమిట్ ఉంటుందండి మీకు.
ఓకే.
సేఫ్ లైపోసక్షన్ అంటే 5 to 6 litres, 5 to 6 litres safest liposuction limit.
Okay. Okay.
లీటర్స్లో తీస్తాం ఫ్యాట్ని. మీకు 7 to 8 litres దాటితే కొంచెం రిస్క్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. మెగా లైపోసక్షన్ అంటాం, 8 లీటర్స్ దాటితే కొంచెం రిస్క్.
ఓకే. బట్ చాలా మందికి లైపో చేస్తే రిస్క్ ఉంటుంది అనే ఫీలింగ్ ఇప్పుడు మనకు తెలిసిందే. ఫేమస్ సెలబ్రిటీస్ are వాళ్ళు వీళ్ళు ఆ లైపో వల్లనే వాళ్ళు నీరసం వచ్చేసింది, చనిపోయారు అనే భయం కూడా వచ్చింది.
లైపో వల్ల చనిపోయారు. ఒకే ఒక సెలబ్రిటీ అండి, ఆవిడ కూడా ఏంటంటే ఒకే పార్ట్లో మల్టిపుల్ టైమ్స్ లైపోసక్షన్ చేస్తున్నారు.
ఓకే. ఓకే.
అంటే పొట్ట ఉంది అనుకోండి సపోజ్ ఎగ్జాంపుల్, ఆ పొట్టకి లైపోసక్షన్ ఒకసారి చేస్తే ఓకే, 2 సార్లు చేసిన రిస్క్. ఆవిడ ఏంటంటే మూడోసారి కూడా చేయించుకున్నారు ఇండియాలో, ఫోర్త్ టైం కూడా చేయించుకుంటా అని వెళ్ళారు.
ఓకే.
వెళ్తే ఇండియాలో ప్లాస్టిక్ సర్జన్స్ మేము చేయలేము అని చెప్పేశారు.
నో చెప్పాము.
చెప్పేస్తే ఆవిడ యూఎస్ వెళ్ళారు. యూఎస్లో వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళు ఏదో ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, అసలు మేము అసలు ఎక్స్ట్రీమ్లీ అడ్వాన్స్డ్ మేము అన్నట్టు.
<chuckles> టెక్నాలజీ.
సో ఇంతమంది చేయనన్నప్పుడు అక్కడికి వెళ్ళి ఆవిడ చేయించుకుంది, ఆన్ టేబులే డెత్ అయిపోయిందండి.
అయ్యో!
ఎందుకు డెత్ అవుతారు అంటే మన లైపోసక్షన్ చేసినప్పుడు మల్టిపుల్ స్కార్స్ ఫామ్ అవుతాయి లోపల. వదిలేస్తే వెరీ గుడ్, మంచి రిజల్ట్ వచ్చేస్తుంది. మళ్ళీ మళ్ళీ అక్కడే చేస్తూ ఉన్నప్పుడు ఏమవుద్దంటే ఆ బ్లడ్ వెల్స్ని మనం డ్యామేజ్ చేస్తాం.
అవును.
డ్యామేజ్ చేసినప్పుడు ఇట్లా ఈ పైప్లో బ్లడ్ వెళ్తూ ఉంటుంది కదా, దాన్ని మనం డ్యామేజ్ చేస్తే ఏమవుద్దంటే ఒక ఫ్యాట్ అందులోకి వెళ్ళిపోద్ది. ఇట్లా వెళ్ళిపోవటం వల్ల హార్ట్ అటాక్స్ అలాంటివి వస్తూ ఉంటాయి.
ఓకే.
అది అప్పుడెప్పుడో వింటం తప్పితే ఆ తర్వాత ఎప్పుడు ఎవరు వినలేదు, చూడలేదండి.
వినలేదు.
కాకపోతే ఇన్ జనరల్ జనానికి ఏంటంటే అమ్మో లైపోసక్షన్ చేయించుకుంటే చనిపోతారు, లైపోసక్షన్ చేయించి చనిపోతారు.
అందరికి అదొకటి మైండ్‌లో ఫిక్స్ అయిపోయింది.
లైపోసక్షన్ చేయించుకుంటే ఎప్పుడు చనిపోరండి.
ఓకే. సార్, ప్రాబబ్లీ ఈ లైపోసక్షన్ అనేది మనం మోస్ట్‌లీ ఫ్యాట్ గురించే చూస్తున్నాము. ఫ్యాట్ అనేది కొన్నిసార్లు ఫుడ్ వల్ల కూడా వస్తుంది కదా మనకి. కొన్నిసార్లు హార్మోనల్ కాకుండా ఇప్పుడు మనం diabetes వచ్చిన వాళ్ళు ఉంటారు. అది కాకుండా ఫుడ్, లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ వాళ్ళు ఉంటారు. ఈ లైపోసక్షన్ చేసిన తర్వాత కూడా మళ్ళీ అదే లైఫ్ స్టైల్ కంటిన్యూ చేస్తే మళ్ళీ ఫ్యాట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
డెఫినెట్లీ అండి. అన్యాచురల్గా తింటానే ఉంటే, అన్కంట్రోల్గా తింటానే ఉంటే, ఇప్పుడు పొట్ట దగ్గర ఫ్యాట్ తీసాం, అలాగే తింటా ఉంటే నడుము దగ్గర, కాళ్ళ దగ్గర ఎక్కడ చోట ఫ్యాట్ పెరుగుతుంది.
అవునవును. అవును.
మళ్ళీ మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి.
లైపోసక్షన్ చేసే ముందు వీళ్ళు ఇంత ఒబీస్ ఎందుకున్నారు, ఇంత లావుగా ఎందుకున్నారు అని చెప్పి ఒకసారి చూసుకుంటాం మేము. హార్మోన్స్ అన్నీ బాగానే ఉన్నాయా, ఇంకేదన్నా ప్రాబ్లం ఉందా, ఫస్ట్ అది కరెక్ట్ చేయకుండా మేము లైపోసక్షన్ చేస్తే మళ్ళీ రివర్స్ అయిపోద్ది.
డెఫినెట్లీ, అవును.
పేషెంట్కి మనీ వేస్ట్, టైం వేస్ట్, మాకు ఏంటంటే సరిగ్గా చేయలేదని బ్యాడ్ నేమ్. అందుకని ఏంటంటే మేము ఫస్ట్ ఒకసారి మొత్తం అంతా అసెస్ చేసుకుని ఎండోక్రైనాలజిస్ట్కి అందరికీ చూపించుకుని బాగానే ఉందా, ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేదు అంటే ఇన్ జనరల్ డైట్ మాడిఫికేషన్స్ వల్ల ఇవన్నీ వచ్చినాయి అని చూసి ప్రాపర్గా వర్కప్ చేసుకునే చేస్తామండి.
ఓకే సార్, మల్టిపుల్ టైమ్స్ వెంటనే చేయించుకుంటే రిస్క్, బట్ కొంతమంది ఇప్పుడు లైపోసక్షన్ చేయించుకుంటారు, అన్ఫార్చునేట్లీ ఏదో ఒక సిచ్యువేషన్ వల్ల మళ్ళీ లైఫ్ స్టైల్ చేంజ్ అయ్యి మళ్ళీ ఫ్యాట్ గెయిన్ చేస్తారు. మళ్ళీ అప్పుడు లైపోసక్షన్ చేయించుకుంటే రిస్కేనా లేకపోతే వద్దన్న అంటారా?
కనీసం 6 మంత్స్ ఆగమంటామండి. కనీసం 6 to 8 months. ఇవాళ ఇప్పుడు మీరు పొట్టకు లైపోసక్షన్ చేయించుకున్నారు, నాకు ఇంకొంచెం పెరిగిందండి, లేదంటే నాకు ఇంకా సాటిస్ఫై అవ్వలేదండి, ఇంకొంచెం తీయాలంటే కనీసం 6 మంత్స్ ఆగమంటామండి.
ఓకే ఓకే.
6 మంత్స్ తర్వాత ఇంకొకసారి చేయించుకోవచ్చు, అంతవరకు సేఫ్. అది దాటిన తర్వాత మూడోసారి నాలుగోసారి
అప్పుడు ఒకవేళ ఫ్యాట్ వచ్చినా కూడా not safe అంటారు.
Not safe అండి. ఇంకొకటి ఇప్పుడు ఇవాళ పొట్టకు లైపోసక్షన్ చేసాం, 2 మంత్స్ తర్వాత కావాలంటే చేతులకో తొడలకో చేయించుకోవచ్చు, థైస్కో. సేమ్ ప్లేస్లో లైపోసక్షన్ అవాయిడ్ చేయమని చెప్తాం.
Even after gaining too much of fat అయినా సరే
కొంచెం రిస్క్ తీసుకుని చేస్తాం, థ్రైస్ అసలు రిస్క్ అండి.
థ్రైస్ అనేది అసలు మోస్ట్లీ రిస్క్ అనేది
ఇంకోటి కూడా ఏం చెప్తామంటే మేము లైపోసక్షన్ సేఫెస్ట్ ఎప్పుడు అంటే according to the protocol stick on అయి ఉంటే. అందుకే మీరు ఇప్పుడు ఇవాళ ఏదో ఎవరో సర్జన్ సెలెక్ట్ చేసుకుని లైపోసక్షన్ చేయించేసుకుంటారు, తక్కువ రేటుకి చేస్తున్నారు అని చెప్పి. చేంజ్ చేసుకున్న తర్వాత రిజల్ట్ రాదు. సెకండ్ టైం మీరు మంచి సర్జన్ దగ్గరికి వెళ్ళినా ఆయన చేయడు,
తర్వాత మళ్ళీ అనవసరంగా వాళ్ళు చేయలేదని పేరు వస్తుంది.
మనీ పోతుంది, రిజల్ట్ రాదు, రిస్క్ సెకండ్ టైం చేయించుకుంటే.
రిస్క్ సెకండ్ టైం చేయించుకుంటే మళ్ళీ ఎఫెక్ట్ అయిన తర్వాత సెకండ్ డాక్టర్ మీద అనవసరంగా బ్లేమ్ పడుతుంది అనమాట, మీరు చేయలేకపోయారనే ఫీలింగ్.
చేయట్లేదు అని మేము మొహమాట లేకుండా చెప్పేస్తామండి, ఏమండి ఈ కేసు మేము చెయ్యము. ఇప్పుడు మా తెలిసి తెలిసి చేతులు ఎవరు కాల్చుకుంటారు, ఈ కేసు మేము చెయ్యము. ఫస్ట్ చేసినాడు బాగానే ఉంటాడు,
ఒకవేళ ఫస్ట్ చేయించుకున్నా చేయించుకోలేదు అని చెప్పి చేయించుకున్నా మీకు తెలుసు.
తెలిసిపోతుంది కదండి మాకు, పోర్ట్స్ ఉంటాయి, మాకు తెలిసిపోతుంది, చెప్తాం.
అవును. ఓకే.
అంటే లైఫ్ ముఖ్యమా ఇది ముఖ్యమా అంటే లైఫే ముఖ్యం. సో మేము చెప్తాం ఫస్ట్, అమ్మ ఇది మీకు కాదు, ఇది అవ్వదు, వద్దు అని మొహమాటం లేకుండా చెప్పేస్తాం మేము. సో ఏంటంటే లైపోసక్షన్ చేయించుకుంటున్నా, ఏ ప్రొసీజర్ చేయించుకుంటున్నా మీ డాక్టర్ని ఇంపార్టెంట్ సెలెక్ట్ చేసుకుంటాం అనేది very very important అండి.
Okay. So first main things, ఇప్పుడు ఒకవేళ లైపోసక్షన్ చేయించుకోవాలనుకుంటే వాళ్ళు before liposuction and after liposuction వాళ్ళు తీసుకోవాల్సిన మెయిన్ జాగ్రత్తలు ఏంటి సార్?
బిఫోర్ లైపోసక్షన్ ఎంత వెయిట్ కుదిరితే అంత వెయిట్ తగ్గి రమ్మంటామండి. స్మోకింగ్ 15 డేస్ ముందు, అట్లీస్ట్ 15 డేస్ ముందు స్మోకింగ్ ఆపేసేయమంటాం.
ఓకే.
హెల్దీ డైట్ తీసుకోమని చెప్తాం, ప్రోటీన్ రిచ్ డైట్.
డ్రింకింగ్ కూడా మానేసేయాలి.
డ్రింకింగ్ కనీసం ఒక 4-5 డేస్ ముందు ఆపేసేయమని చెప్తాం.
ఓకే.
హెల్దీ హ్యాబిట్స్ అన్నీ మీరు అన్నట్టు ఇంట్లో ఫుడ్ తింటాం, ఇవన్నీ చేయమంటాం.
ఆబ్వియస్లీ.
లైపోసక్షన్ చేసిన తర్వాత మెయిన్ థింగ్ ఏంటంటే కంప్రెషన్ గార్మెంట్ అని ఉంటుంది. సపోజ్ ఇంత ఏరియాలో ఫ్యాట్ తీసేస్తే ఆ ఫ్యాట్ తగ్గిపోతే ఈ స్కిన్ అంతా లూజ్ అయిపోతుంది కదా. స్కిన్ అంతా వెనక్కి వెళ్ళటానికి ఏంటంటే మన షేప్ వేర్ వేసుకుంటారు.
అవునవును.
ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా ఏమైనా ఉన్నా పొట్ట కనపడకుండా, థైస్ కనపడకుండా అలాంటి షేప్ వేర్ లాంటి లైపోసక్షన్ గార్మెంట్స్ ఉంటాయి, కంప్రెషన్ గార్మెంట్స్.
అవును.
అవి ఒక 4 వీక్స్ వేసుకోమని చెప్తాం.
Okay okay. So
అది వేసుకుంటాం main precaution. Healthy habits, obviously smoking
again avoiding this smoking and drinking అనేది
ఒక అవాయిడ్ చేయాలి. స్మోకింగ్ కనీసం 2 వీక్స్ అవాయిడ్ చేయాలని, డ్రింక్ అనేది కనీసం ఒక 10 రోజులు అవాయిడ్ చేయాలి.
ఓకే ఓకే. సో మళ్ళీ గెయిన్ అవ్వకుండా ఉండాలి అంటే first main thing ఊరికే ప్రతిసారి లైపోసక్షన్కి వెళ్ళకుండా హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవుతాం.
healthy life style follow అవ్వాలి.
సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు కదా సార్?
ఏం ఉండదండి, ఇన్ఫెక్షన్ అనేది సైడ్ ఎఫెక్ట్ అండి.
ఓకే
ఆపరేషన్ థియేటర్లో జాగ్రత్తగా నీట్గా క్లీన్ చేసుకుని మంచి యాంటీబయాటిక్స్ వాడుకుంటే ఇన్ఫెక్షనే రాదు.
ఓకే. మెడికేషన్స్ ఇవి కూడా మన
మెడికేషన్స్ కూడా ఏం పెట్టమండి, జస్ట్ యాంటీబయాటిక్ పెడతాం 1 వీక్ అంతే.
ఓకే.
అది కాకుండా ఏంటంటే లైపోసక్షన్ సరిగ్గా చేయకపోతే, మరీ సూపర్ఫిషియల్గా చేసేస్తే పైన స్కిన్ పాడైపోయే ఛాన్స్ ఉంటుంది.
ఓకే ఓకే.
కింద కిందకి మరీ చేసేస్తే లోపల పొట్టలో గుచ్చేసే ఛాన్స్ ఉంటుంది. అందుకే నీట్గా ఏంటంటే ప్లేన్లో ఎక్కడైతే ఫ్యాట్ ఉందో అక్కడే, మన కంటకు కనపడదు కదా, కంటికి కనపడకుండా బ్లైండ్గా చేస్తూ ఉంటాం లైపోసక్షన్ మనం.
అవునవును.
ఇంత చిన్న హోల్లో నుంచి పొట్టలో ఫ్యాట్ అంతా లాగాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవునవునవును.
సో అందుకే ఎక్కువ లైపోసక్షన్స్ చేసేవాళ్ళు ఎవరు ఎక్స్పీరియన్స్తో కనుక్కుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి లైపోసక్షన్ చేయించుకోవాలి.
జాగ్రత్తగా చేయించుకోవాలి. That మోస్ట్లీ యాక్చువల్ అసలు మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థమైందంటే సార్ వన్సే ఇది బెస్ట్.
ఫస్ట్ టైం బాడీ అంతా ఒకసారి పై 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 తగ్గించుకునే బదులు ఒక్క పార్ట్ని కాన్సన్ట్రేషన్ చక్కగా ఆ పార్ట్ని ఫుల్గా తగ్గించుకుని నెక్స్ట్ టైం కావాలంటే ఇంకో పార్ట్ చేయించుకోవచ్చు.
దాని తర్వాత ఓకే ఓకే.
ఒకళ్ళు వస్తారు, నాకు చెస్ట్ తగ్గించండి, పొట్ట తగ్గించండి, బ్యాక్ తగ్గించేయండి, థైస్ తగ్గించేయండి అంటారు.
వెంటనే ఒకేసారి అన్నీ చేయకూడదు.
నేనేమంటే అలా కాదండి, అన్నీ సగం సగం చేసి పాడు చేయటం కంటే అప్పర్ బాడీ ఒకసారి చేయించుకోండి చక్కగా మంచిగా వస్తుంది, లోవర్ బాడీ ఒకసారి చేయించుకోండి మంచిగా వస్తుందని చెప్తా, మొహమాటం లేకుండా చెప్పేస్తాను నేను. ఎందుకు అంటే ఏంటంటే మనం ఏ పార్టీకి న్యాయం చేయకుండా సగం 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 కదిలిస్తాం, మళ్ళీ సెకండ్ టైం చేయాలంటే రిస్క్, వాళ్ళకి రిస్క్, మనకి రిస్క్.
ఓకే. అవును, మనకి రిస్క్. సో క్లియర్గా మనకు తెలుస్తుంది లైపోసక్షన్ అనేది ఎంత లిమిట్గా చేసుకుంటే అంత మంచిది. దానికి మెయిన్గా తోడవలసింది మన లైఫ్ స్టైల్, లేకపోతే అది మోస్ట్లీ రిస్కే అవుతుందని చెప్పి అయితే మనకు సార్ చెప్తున్నారు. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం కీప్ వాచింగ్ iDream.